హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు మా పిల్లలు స్కూల్ నుండి రాగానే స్నాక్ చేద్దామని చూస్తే నాకైతే మా ఇంట్లో పాస్తా కనిపించిందండి. ఇంకా నేనైతే మా పిల్లల్ని అడిగాను పాస్తా చేయాలా అని. వాళ్ళైతే సరే అన్నారు. ఇంకా పాస్తా ప్రాసెసింగ్ చూద్దాము. ఫస్ట్ పాస్తాని వీడియోలో చూపించినట్లుగా ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకొని వంపుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటా ముక్కలు, ఇంకా కొంచెం సాల్ట్, కారం, ఇంకా ధనియాల పౌడర్. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తున్నానండి నేనైతే, ఏ హడావిడి లేకుండా. ఇలా పాస్తా మసాలాని బయట దొరుకుతుందండి, పాస్తా కొన్న కన్నే అవి షాప్లలో అమ్ముతారు, అక్కడ అడిగితే ఇస్తారు. ఇంకా పాస్తా మసాలా వేసుకొని ఇంకా లాస్ట్కి కొత్తిమీర పుదీనా వేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే ప్లేట్లో. ఇంకంతే, మా పిల్లలకి పెట్టానండి, చాలా బాగుందన్నారు. సరేనా, బాయ్ బాయ్.